PRC కమిటీని వెంటనే ఏర్పాటు చేసి పెండింగ్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ STU ఆధ్వర్యంలో కర్నూలు collectorate ఎదుట ఉపాధ్యాయులు నిరసన చేపట్టారు. 11వ PRC గడువు ముగిసి 30 నెలలు గడిచినా 12వ PRC కమిటీని ఏర్పాటు చేయలేకపోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. STU జిల్లా అధ్యక్షుడు జనార్దన్, రాష్ట్ర సహాధ్యక్షుడు గోకారి మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే స్పందించి ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలని కోరారు.
ఐక్యత!
ప్లకార్డులు ప్రదర్శించండి. సార్, దయచేసి కూర్చోండి. అందరూ కూర్చోండి, ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం.
పెండింగ్ పడిన డిఏలను వెంటనే,
అందరికీ STU! జై STU! జై STU! ఉన్న ఆర్థిక బకాయిలు వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం వంటి 30% IR వెంటనే, CPS pensioner retire అయిన పెన్షనర్లకు గ్రాట్యుటీ వెంటనే, రిటైర్ అయిన పెన్షనర్లకు గ్రాట్యుటీ, ఉపాధ్యాయ ఉద్యోగ కార్మికులకు ఓల్డ్ పెన్షన్ విధానాన్ని వెంటనే, ప్రభుత్వం వంటి వైఖరి, ప్రభుత్వం వంటి వైఖరి. STU రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మూడు దశల ఉద్యమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ లో ఉంచిన ఆర్థిక బకాయిలను, 12వ PRC పునరుద్ధరణ, IR మంజూరు, CPS రద్దు, OPS అమలు మరియు 2003 DSC ద్వారా అపాయింట్ అయిన ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పోలీసులందరికీ ఓల్డ్ పెన్షన్ విధానం అమలు చేయాలి అనే నినాదాలతో ఆర్థిక బకాయిల పెండింగ్ దాన్ని కొనసాగించకుండా వెంటనే పెండింగ్ ఆర్థిక చెల్లించాలనే నినాదంతో STU AP పక్షాన ఇచ్చిన మూడు దశల ఉద్యమంలో భాగంగా మొదటి దశలో జనవరి 30వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఎంఆర్ఓ గారికి వినతి పత్రము అందజేయడం జరిగింది. రెండవ దశలో ఉద్యమంలో భాగంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఎస్టీయు మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఈ రోజు కర్నూలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తుంది. కాబట్టి ప్రభుత్వము ఇప్పటికైనా వారి యొక్క మొండి విధానాన్ని, అలసత్వాన్ని విడనాడి ఉపాధ్యాయ ఉద్యోగ కార్మికులకు ఇచ్చిన మేనిఫెస్టో ఇచ్చిన హామీలైన సిపిఎస్ పై సమీక్షా విధానము, ఓపీఎస్ అమలు, 2003 వారికి 57 మెమో నంబర్, కేంద్ర ప్రభుత్వం మెమో నంబర్ 57 ప్రకారము ఓల్డ్ పెన్షన్ అమలు, అదేవిధంగా 11వ PRC రద్దయిన పక్షాన 12వ PRC commission వెంటనే ఏర్పాటు చేసి దానికి అనుగుణంగా మనకు ఐఆర్ మంజూరు చేయాలనే ఆర్థిక పరమైన నినాదాలతో ముందుకెళ్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే మూడు దశల ఉద్యమం భాగంగా ఈ నెల 25వ తేదీ చలో విజయవాడ కార్యక్రమం కూడా ఆల్రెడీ మా రాష్ట్ర సంఘం ప్రకటించింది. దాని ప్రకారము ఖచ్చితంగా చలో విజయవాడ కార్యక్రమానికి భారీ ఎత్తున ఎస్టీ నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు హాజరై మరొక BRTS ఉద్యమంలా ముందుకెళ్తామని, ప్రభుత్వం యొక్క మెడలు వంచి ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించే విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాము. జనార్దన, జిల్లా అధ్యక్షులు, ఎస్టీయు కర్నూలు జిల్లా.